గేటు తాకనివ్వను, నువ్వు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ చిత్తు చిత్తుగా ఓడిస్తానని మాట్లాడినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి నేతలైతే ఈరోజు పత్తా లేకుండా పోయినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వారి అవినీతి సామ్రాజ్యాన్ని కూకట వేలతో సహా కూలుస్తానంటూ ఆ రోజు జనసేన అధినేత ఏదైతే శపథం చేశారో, ప్రస్తుతం వారి అక్రమాలు అవినీతితో కట్టినటువంటి ఏ విధమైన పర్మిషన్ లేకుండా కట్టినటువంటి భవనాలను సైతం కూడా ప్రభుత్వ అధికార ప్రత్యేకించి చెప్పండి మున్సిపల్ అధికారులు కూలుస్తున్నటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. సో మొత్తాన్ని చూస్తే పట్టు బిగిస్తున్న పవన్ గోదావరి జిల్లాల్లో. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం అలహరి సుధాకర్ గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనతోటి జూమ్ కాల్ అందుబా స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కృష్ణాంజలి గారు, రాజకీయ విశ్లేషకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా దాసరి రాము గారు మరికొద్దిసేపట్లో మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా పెద్దిరెడ్డి రవికిరణ్ గారితో మాట్లాడదాం. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి, అదేవిధంగా కాకినాడ మరి ప్రాంతం నుంచి వారు ఉన్నారు. రవికిరణ్ గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నాయుడు గారు
సో మొత్తానికి గోదావరి జిల్లాలని ప్రధానమైనటువంటి టార్గెట్గా చేసుకొని అక్కడ కంచుకోటగా ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి రాజకీయం చేయాలనేటువంటి ఉద్దేశంతో జనసేన అధినేత ఉన్నట్టు తెలుస్తూ ఉంది. గతంలో ప్రజారాజ్యం సైతం కూడా మెజార్టీ స్థానాలు గోదావరి జిల్లాలో సాధించే పరిస్థితి ఉంది. సో జనసేన సైతం కూడా గోదావరి జిల్లాలోనే మెజార్టీ స్థానాలు తీసుకున్న పరిస్థితి ఉంది. సగం స్థానాలు గోదావరి జిల్లాలో తీసుకుంటే ఆ రెండు జిల్లాలు మిగతా సగం స్థానాలు మిగతా జిల్లాలో తీసుకున్న పరిస్థితి ఉంది. కొన్ని జిల్లాల్లో సీట్లు తీసుకోలేదు. సో ఆ జిల్లాలు కంచుకోటగా చేసుకొని ఏ మేరకు జనసేన ముందుకు పోయే అవకాశం ఉంది?
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్ ప్రైమ్ నైన్ వీక్షకులకు శుభ సాయంత్రం అండి. అలాగే ఈరోజు విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి జయంతి సందర్భంగా అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. చాలా సంతోషం అండి. గత మూడు రోజులుగా మా జిల్లాలో అయితే చాలా పండగ వాతావరణం నెలకొంది. ఆ పిఠాపురం నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు జిల్లాలో కలగ తిరుగుతున్నారు. అనేక విషయాల మీద వారు మాట్లాడుతున్నారు. ఆ అలాగే త్రాగు సాగునీరు గురించి కూడా వారు మెన్షన్ చేశారు. ఇందాక స్పీచ్ లో కూడా చెప్పారు, మూడు ఎకరాలు రిజిస్టర్ చేసుకున్నాను, ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను.
అవును
ఇది మాకు చాలా ఆనందదాయకం. అయితే ఆ కంపారిజన్ ఓకే, మీరు కంచుకోట పులివెందుల ఎలాగైతే వాళ్ళకి కంచుకోట రాజశేఖర రెడ్డి కుటుంబానికి వాళ్ళు కంచుకోట చేసుకున్న అభివృద్ధి చేసింది ఏం లేదు అక్కడ. ఆ ప్రజలకి కనీసం సరైన బస్ స్టాండ్ కూడా లేదు. మొన్న మధ్య కట్టుకో కట్టినట్టున్నారు.
అవును అవును
ఇన్ని ఇన్ని దశాబ్దాలుగా వాళ్ళకి ఎంపీలు ఎమ్మెల్యేలు చేసినా అక్కడ చేసిన అభివృద్ధి అన్నది శూన్యం. సో బట్ ఇక్కడ గోదావరి జిల్లాలకి ఆ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉంటాం, ఇక్కడ డిప్యూటీ సీఎం ఇక్కడ ఉంటాం, ఇక్కడ మెజార్టీ సీట్లు కూడా ఇక్కడే తీసుకుంటే గోదావరి జిల్లాలో తీసుకుంటాం. చాలా ఆనందదాయకం. వారు వారాహి సమయంలో కూడా, వారాహి యాత్రలో కూడా ఎక్కువసేపు ఇక్కడే ఆ ప్రతి అసెంబ్లీ కలిగి తిరిగారు. అలాగే ప్రజలు కూడా ఆ రకంగానే మద్దతు ఇచ్చారు. ఆ ఆ రకమైన కోలాహల వాతావరణం అయితే ఉంది. తప్పనిసరిగా గోదావరి జిల్లాలో ఒక కంచుకోట కాబోతుంది పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి, ఎన్డీఏ కూటమికి కంచుకోట కాబోతుంది, no doubt about that. At the same time ఇది జిల్లా వాసుల్లో అనేకమైనటువంటి, ఎందుకంటే నా జిల్లా వాసిగా మీకు కొన్ని విషయాలు చెప్పాలి మీ ఛానల్ వేదిక ద్వారా కూడా.
తప్పకుండా.
జిల్లా వాసులకి అనేకమైన ఆకాంక్షలు డిప్యూటీ సీఎం గారి నుంచి ఉన్నాయి.
అవును,
దశాబ్దాలుగా సమస్యలు పరిష్కరించలేని, అందరూ అనుకుంటారు గోదావరి జిల్లా అంటే బాగా డబ్బులు ఉన్న జిల్లా ఏదో అనుకుంటారు, కానీ ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి.
అన్నపూర్ణ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అనే పేరు రావడానికి కారణం గోదావరి జిల్లాలే కదా సార్. మూడు పంటలు పండేటువంటి ప్రాంతాలు, ప్రతి పంట భూమి కూడా అత్యంత అధికమైనటువంటి రేట్లు ఉన్నటువంటి పంట భూములు ఆంధ్రప్రదేశ్లో దాదాపు బహుశా గోదావరి జిల్లాలోనే ఎక్కువ ఉన్నాయి అనుకుంటా.
దీని వెనకాల చాలా కన్నీరు కూడా ఉందండి, అదే చెప్పదలుచుకున్నాను. బయట వాళ్ళు అలా అనుకుంటారు కానీ వెనక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే దశాబ్దాలుగా గోదావరి డెల్టాని ఆధునీకరించకుండా వదిలేయటం కారణంగా ఇప్పుడు కోనసీమలోనే అమలాపురం జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబా ఆ జిల్లాలోనే వేల ఎకరాలు ఆ సాగు కూడా తీసుకురాకుండా వదిలేయటం జరిగింది. సముద్రం ఆ యొక్క లాకులు అన్ని సరిగ్గా చేయని కారణంగా సముద్ర నీరు కూడా వెనక్కి వచ్చేసి భూమి కూడా ఆ ఉప్పు అయిపోతుంది భూమి కూడా. సో దీనికి సమస్య ఏంటంటే గోదావరి డెల్టా ఆధునీకరణ అనేక దశాబ్దాలుగా పెండింగ్ ఉంది. ఇది ఒక సమస్య అయితే, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలోనే దశాబ్దాలుగా సమస్య ఉంది. ఏలేరు రిజర్వాయర్ యొక్క కాలువల ఆధునీకరణ. ఆ కాలువల ఆధునీకరణ చెయ్యని చెయ్యని కారణంగా ప్రతి సంవత్సరం పిఠాపురం నియోజకవర్గంలో, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు లేకపోతే మా జిల్లా కాకినాడ జిల్లాలో లక్షలాది ఎకరాలు నీట మునిగిపోతుంటాయి. పండిన పంట కావచ్చు, కాలనీల్లో కావచ్చు, కాకినాడ నగరంలో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆ ఏలేరు కాలువలు ఆధునీకరించడం దశాబ్దాలుగా రెండు వేల పదిహేనులో అప్పటిగా టీడీపీ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఎల్ఐ చేసింది, మూడు వందల కోట్లు అన్నారు, పెద్ద రిలీజ్ చేసింది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో నేను చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అన్నారు, ఇచ్చావు, ఆయన కూడా చేసింది ఏం లేదు. సో పవన్ కళ్యాణ్ గారు త్రాగు సాగునీరు గురించి చెప్పారు కాబట్టి తప్పనిసరిగా ఏలేరు కాలువ ఆధునీకరణ, అలాగే త్రాగునీరు గురించి కూడా వారు ప్రత్యేక దృష్టి పెడతారు. ఎందుకంటే వారి నియోజకవర్గంలోనే గొల్లపురం రూరల్ మండలం చూసుకుంటే మెట్ట ప్రాంతం, అక్కడ త్రాగునీరు సరిగ్గా అందుబాటులో లేదు. ఉప్పాడు ఈ రోజు మాట్లాడిన ఉప్పాడు ప్రాంతంలో కూడా సముద్ర నీరు అయితే ఉంది కానీ త్రాగునీరు సమస్యలు ఉన్నాయి. సో ఇటువంటి దశాబ్దాలుగా ఉన్న సమస్యలు పరిష్కరించాలి. నెంబర్ టూ, ఏ ఆ యొక్క పిఠాపురం నియోజకవర్గంలోనే కేంద్ర ప్రభుత్వం Indian Institute of Foreign Trade ఇచ్చారు. ఒక జాతీయ స్థాయి విద్యా సంస్థ, దేశంలోనే మూడే మూడు ఉన్నాయి, మూడోది పిఠాపురంలో. దానికి కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ గా ముప్పై కోట్లు ఇవ్వాలి. గత ప్రభుత్వం ఇవ్వలేదు, అక్కడ నిర్మాణం ఆగిపోయింది. సో ఆ వారి సొంత నియోజకవర్గంలోనే నిర్మాణం అవ్వాలి కాబట్టి వే వేగవంతంగా అది రిలీజ్ చేసుకొని ముందుకు వెళ్లే విధంగా చూడాలి.
ప్రధానంగా మత్స్యకారులకి ఆ ఉప్పాడ ఈ జోడు జరిగిన మీటింగ్ లోనే ఉప్పాడలోని ఫిషింగ్ హార్బర్ కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నారు. నాలుగు వందల కోట్లు ఆల్రెడీ ఇచ్చున్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ప్రధానమంత్రి గారు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ వాళ్ళు సరిగ్గా చేయక మధ్యలో ఆపేశారు. ఆపేసిన కారణంగా మత్స్యకారులు వేటకు వెళ్తే ఆ బోట్లన్నీ దాన్ని గుద్దుకొని చచ్చిపోతున్నారు, బోట్లు ఇరిగిపోతున్నాయి. సో ఆ సమస్యని ఆ యొక్క వేగవంతంగా పనులు జరిగే విధంగా వారు చూడాలి. అలాగే ఈ రోజు మాటలు ఉప్పాడలోనే భూమి కోతకు గురైపోతుంది దశాబ్దాలుగా, దానికి సమస్య పరిష్కారం వారి నియోజకవర్గ సమస్య పరిష్కారం వారు చూడాలి. అలాగే ఆ ఉప్పాడ మీదుగానే four track road Kakinada port నుంచి అన్నవరంకి, అన్నవరం దేవస్థానం హైవే కనెక్ట్ చేస్తూ ఫోర్ ట్రాక్ రోడ్డు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాని యొక్క సమస్యలు ఆ సమస్య పరిష్కరిస్తే చక్కటి ఆ నియోజకవర్గం మొత్తం వెళ్ళిపోతుంది.
ఇవన్నీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నాయనుకోవచ్చా రవికిరణ్ గారు?
ఏమండి ఏమండి
ఇవన్నీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నాయా?
అంటే ఉండే ఉంటాయి. కాకపోతే నేనేంటంటే నేనే నేను మీ ఛానల్ ద్వారా మరోసారి గుర్తు చేస్తున్నాను, అలాగే ప్రజలకు కూడా గుర్తు చేస్తున్నాను, ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి.
సో అక్కడ సమస్యలు వివరిస్తున్నారు మీరు.
సమస్యలు ఈ యొక్క సమస్యలు దశాబ్దాలుగా ఉన్న సమస్యలు పరిష్కారం చేసుకుంటే గోదావరి కంచుకోట అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు రవికిరణ్ గారు, మీరు కూడా మీరు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో ఇప్పుడు కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా కీలకమైనటువంటి స్థానంలో ఉంది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ ప్రభుత్వం ఉంది. సో మరి మీలాంటి నేతలు కూడా నడుం బిగించి ముందుకు కదలాల్సిన అవసరం ఉంది కదా ఇలాంటి అభివృద్ధి పనుల మీద, కాకినాడ సిటీ పరిసర ప్రాంతాలు కానీ కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధి పనుల మీద.
మేము మాది చాలా చిన్న స్థాయి అండి, సామాన్య కార్యకర్తలు. ఆ యొక్క డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ దృష్టికి పెడతాం. నేను గతంలో ఇటువంటి సమస్యలన్నీ గతంలో గెలిచిన కురసాని కన్నబాబు గారికి చెప్పాను, గత ఎమ్మెల్యేలకి చెప్పాను, ఎవరూ చేయలేరు. అందరూ చేద్దాం కిరణ్ గారు అంటారు, ఎవరూ చేయలేదు. ఎవరైనా సరే శంఖంలో పోస్తే తీర్థం కాదు. మీరు నేను ఎంత కంఠశోష చేసుకున్నా శంఖంలో పోస్తే తీర్థం కాదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి నేను అన్నాను, మా జిల్లా వాసుల యొక్క ఆకాంక్షలు ఉన్నాయి, అవి నెరవేర్చే విధంగా Pithapuram Kakinada railway main line ఉంది, దశాబ్దాలు నాలుగు దశాబ్దాల ఆకాంక్ష. ఇటువంటి సమస్యలు పరిష్కరించడం కోసం నడుం బిగించి మేము కూడా కలుస్తాము, ఇవన్నీ వివరిస్తాము. అయితే దీని మీద శ్రద్ధ తీసుకొని
సో మీరు చెప్పిన సమస్యలన్నీ కూడా డిప్యూటీ సీఎం గారు పరిష్కరిస్తే ఆ జిల్లాలు ఆయనకి కంచుకోట్లుగా మారుతాయి అనుకోవచ్చా?
అవును కరెక్ట్, అది స్వరూపం మారిపోతే జిల్లా.
రైట్ రైట్.